హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్‌గా అప్పటికప్పుడు చేసుకునే సగ్గుబియ్యం దోసలు వేసి చూపిస్తున్నానండి. ఇంట్లో ఎప్పుడైనా దోస పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్‌గా వేసుకొని తినండి. క్రిస్పీగా, సాఫ్ట్‌గా, చక్కగా చాలా బాగా వస్తాయండి. రెగ్యులర్‌గా దోసలు ఎలా ఉంటాయో ఈ దోసలు కూడా అచ్చం అలానే ఉంటాయి. సగ్గుబియ్యం కూడా ఇలాంటి ఎండల్లో తీసుకోవడం ఒంటికి బాగా చలువ చేస్తుందండి. హెల్త్‌కి కూడా చాలా మంచిది. దీనికి కాంబినేషన్‌గా పల్లి చట్నీ కూడా చేసి చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా ఈ సగ్గుబియ్యం దోశలు చట్నీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇలా పెద్ద సగ్గుబియ్యమే వేసుకోండి. ఏ కప్తో సగ్గుబియ్యం వేసుకున్నామో అదే కప్తో ఒక కప్పు రైస్ వేసుకోవాలి. రేషన్ బియ్యం వేసుకోండి. అప్పుడే జిగురొచ్చి దోశలు అన్నది టేస్ట్ బాగుంటాయి. మీ దగ్గర రేషన్ బియ్యం లేకపోతే ఇడ్లీ రైస్ ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు. సగ్గుబియ్యం రైస్ వేసుకున్నాక పావు టీ స్పూన్ మెంతులు, ఇంకొక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక డస్ట్ పోయేలాగా 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న సగ్గుబియ్యంలో ఇప్పుడు సగ్గుబియ్యం మునిగినంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇన్స్టెంట్ దోశలు అన్నాను కదా అని అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు అని అనుకోవచ్చు. వేసుకోవాలనుకుంటే ఇలానే ఒక 2 గంటలు అయితే సరిపోతుందండి. ఎక్కువసేపు అయితే అస్సలు అవసరం లేదు. ఈ బియ్యం సగ్గుబియ్యం కూడా ఒక 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మీకు చట్నీ రెడీ చేసి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆయిల్ లేకుండానే నార్మల్ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మీరు స్పైసీనెస్ ఎంత తింటారో చూసుకొని కారం బట్టి మీరు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే 5-6 వరకు వేసుకుంటున్నానండి. ఇలా పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే 2-3 వెల్లుల్లి వేసుకోండి. నేనైతే ఎక్కువగా ఈ చట్నీ పూజలు చేసుకున్నప్పుడు నూనె వస్తూ ఉల్లిపాయ వెల్లుల్లి తినకూడదు అంటారు కదా, ఆ టైంలో చేసుకుంటానండి. ఆ టైంలో మీరు తాలింపు వెల్లుల్లి లేకుండా ఇలానే ప్రాసెస్లో చట్నీ చేసుకోండి. ఇడ్లీలోకి అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. దోశలో కూడా ఆయిల్ లేకుండా వేసుకొని కాల్చుకోవచ్చు. ఇలా వెల్లుల్లి వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోండి. చూడండి, కరివేపాకు ఇలా క్రిస్పీగా అయ్యేలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారాక అప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని డ్రై రోస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎప్పుడు చేసే పల్లీ చట్నీ కాకుండా కొంచెం కొత్తగా, డిఫరెంట్గా, టేస్టీగా చేయాలంటే ఒక్కసారి ఇలా చేయండి. నూనె లేని వస్తువులు తింటారు కదా, అలాంటి టైంలో బాగా పనిచేస్తుంది. వెల్లుల్లి తాలింపు లేకుండా ఇలా చేసి ఇచ్చారంటే చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. పల్లీలు కూడా ఆయిల్లో కాకుండా నార్మల్గా డ్రై రోస్ట్ చేసుకొని పొట్టు తీసేసి వేసుకోవాలి. అదే కప్తో పావు కప్పు పుట్నాల పప్పు, దీన్ని వేపిన శనగపప్పు అని కూడా అంటారండి.
ఇందులోనే మీ రుచికి తగ్గ ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకున్నాక మెత్తగా చట్నీలా రెడీ చేసుకోవాలి. చట్నీలాగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. దోశలోకి అయితే కన్సిస్టెన్సీ ఈ విధంగా సరిపోతుందండి. మీరు ఇడ్లీలో తినేలా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఈ చట్నీలోకి ముందుగానే తాలింపు రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. తాలింపు వేసుకుంటేనే దోశలోకైనా ఇడ్లీలోకైనా చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. 2 గంటలు అయ్యాక చూడండి, సగ్గుబియ్యం బియ్యం కూడా చక్కగా నానిపోయాయి. ఎక్కువసేపు అయితే నానపెట్టుకునే పని లేదండి, ఒక 2 గంటలు అయితే సరిపోద్ది. ఇప్పుడు మిక్సీ చేసుకోండి. ఇప్పుడు వాటర్ మొత్తం తీసేసుకొని పప్పు బియ్యం మిక్సీ జార్లో వేసుకున్నాక రెగ్యులర్గా దోశ పిండి ఎలా మిక్సీ చేసుకుంటారో ఆ విధంగానే మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు దోశ పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఎక్కడ బియ్యం సగ్గుబియ్యం లాంటిది అస్సలు కనిపించకూడదండి. చూసారు కదా, ఇలాగా కాటులా ఉండాలి. అంత మెత్తగా ఉంటేనే మీకు దోశలు అనేది బాగా వస్తాయి. మిక్సీ చేసుకున్న పిండి మొత్తం ఇలా బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ వంట సోడా. ఇన్స్టెంట్ దోశలు కదండి, వంట సోడా కంపల్సరీ వేసుకోవాలి. మీ దగ్గర వంట సోడా లేకపోతే ఈనో వేసుకోవచ్చు. అప్పుడే మీకు దోశ టెక్స్చర్ అనేది క్రిస్పీగా వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది. సోడా సాల్ట్ వేసుకున్నాక పిండిలో కలిసేలాగా మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. దోశ పిండి కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగానే ఉండాలండి. అప్పుడే మీకు దోశలు అన్నీ కూడా బాగా వస్తాయి. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా దోశల ప్యాన్ పెట్టుకొని మీరు రెగ్యులర్గా దోశలు ఎలా వేసుకుంటారో దోశ పిండితో ఈ సగ్గుబియ్యం దోశలు కూడా అలానే వేసుకోండి. పలచగా కావాలనుకుంటే పలచగా వేసుకోవచ్చండి, మందంగా కావాలనుకుంటే మందంగా వేసుకోవచ్చు. పలచగా వేయడం వల్ల ఏంటంటే క్రిస్పీగా వస్తాయి, మందంగా వేయడం వల్ల ఏంటంటే కొంచెం సాఫ్ట్గా తినడానికి ఇంకా బాగుంటుంది. ఇలా దోశ వేసుకున్నాక పావు టీ స్పూన్ ఆయిల్ చుట్టేపులు వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు 2 సైడ్స్ కూడా కుక్ చేసుకోవాలి. ఇలా 1 సైడ్ కుక్ చేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఫ్లిప్ చేసుకోండి. ఇలానే 2 సైడ్స్ కూడా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, రెగ్యులర్గా దోశలు ఎలా ఉంటాయో ఈ సగ్గుబియ్యం దోశలు కూడా అచ్చం అలానే ఉంటాయండి. రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా రెడీ చేసుకున్న దోశలు తీసుకొని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన దోశలన్నీ కూడా అలానే వేసుకొని ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ దోశలతో మీరు కావాలనుకుంటే ఎర్రకారం వేసుకొని చేసుకోవచ్చు, ఎగ్స్ వేసుకొని కూడా ఎగ్ దోశలు వేసుకోవచ్చు. మీకు నచ్చినట్టు వేసుకొని తినండి. దోశలు అన్నీ కూడా బాగా వస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. సగ్గుబియ్యంతో ఎప్పుడు స్వీట్సే కాదండి, ఇలా బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోండి, చాలా రుచిగా ఉంటాయి.
చూడండి, వేడి వేడి సగ్గుబియ్యంతో Crispy దోశలో చట్నీ రెడీ అయిపోయింది. చూడ్డానికి ప్లేట్ కూడా కలర్ఫుల్గా, టెంప్టింగ్గా బాగా కనిపిస్తుంది కదా. ఇన్స్టెంట్గా తినాలనుకున్నప్పుడు ఇలా చేసుకొని తినండి, హెల్దీ, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా సగ్గుబియ్యం దోశలు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.